రెండు, నీకు ప్రవహించినట్టు కనపడినా అది నిలబడదు, ఆమె వెళ్ళిపోతుంది. అందుకే ఒకప్పుడు ఆవిడ గోశాలకు వెళ్ళింది. గోశాలకు వెళ్ళి గోవులను అడిగింది. నేను ఇది ఏదో కల్పించి చెప్పాను అనుకునేరు. మహాభారతం అనుశాసనిక పర్వంలో భీష్మాచార్యులు వారు చెప్పిన మాట, అంపశయ్య మీద పడుకుని గోవుల దగ్గరికి వెళ్ళి సమస్త దేవతలు మీ ఎందున్నారు, నాకు కూడా స్థానం ఇవ్వండి అని అడిగింది. అడిగితే అవన్నయ్యి మీకు ఇవ్వం, మాకొద్దు లక్ష్మి అన్నారు. అంటే మీరు అలా ఎందుకన్నారు? అందరూ నన్ను కావాలంటారు, లక్ష్మి అంటే ఆమె చూపులు మా మీద పడాలని కోరుకుంటారు అందరూ లోకం, మీరు వద్దంటున్నారు ఎందుకని అడిగాయి. అంటే ఆవులన్నాయి నువ్వు ఉండవు ఒక చోట, నువ్వు వెళ్ళిపోతుంటావు, మాకొద్దు నువ్వు అన్నాయి. అంటే ఆవిడంది, నేను వెళ్ళిపోవడం వల్లే ప్రయోజనం. ఎవడు ధర్మంగా ఉన్నాడో, ఎవడు శక్తిని సమాజపరం చేశాడో వాడి దగ్గరికి నేను వెడతాను. అది ఆ తరంలో కాకపోవచ్చు, కానీ తరువాత.